Hi, this is Priya. Welcome to Direct News.
ఒప్పుకోవడంతో ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే ఒంటరి మహిళలు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలు, వాళ్ళ ఒంటి మీద బంగారం కానీ ఇతరత్ర విలువైనటువంటి వస్తువులు కానీ ఉంటే కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా ఇంటి ముందు సీసీ కెమెరా లాంటిది కనుక పెట్టుకున్నట్లయితే మనకు ఆధారాలు చాలా ఈజీగా ఉంటాయి. ఈ కేసును నేరేడుచర్ల పోలీసులు 24 గంటలు గడవక ముందుకే దీన్ని ఛేదించడం అనేది చాలా ప్రశంసనీయమైనటువంటిది. ఇది దీన్ని ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా నేరేడుచర్ల పోలీసులు, huzurnagar సర్కిల్ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందించి, అభినందనలు తెలియజేసి వీళ్ళకి రివార్డు కూడా ప్రపోజ్ చేయమని చెప్పడం జరిగింది. నిన్నటి రోజు నాడు నేరేడుచర్ల పట్టణం నందు చంద్రకళ అనే ఒక 70 సంవత్సరాలు సుమారు వయసు గల మహిళ, కొద్దిగా ఆమె ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉంటుంది. ఆమె తన ఇంటి వద్ద ఉండగా ఒక గుర్తు తెలియని మహిళ వచ్చి తనతో మాటలు కలిపి తన మెడలో ఉన్నటువంటి సుమారు 2 తులాల పుస్తెలతాడిని లాక్కొని పోయినదని మాకు 100 కాల్ రావడంతో ఇమ్మీడియట్లీ నేరేడుచర్ల ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది ఆ విషయాన్ని తెలుసుకొని ఆ అమ్మాయి ఎవరైతే అనుమానితురాలుగా ఉన్నారో వాళ్ళని తీసుకోవడం కోసం వెళ్ళిపోయి నిన్న మొత్తం శోధించి ఈరోజు ఉదయం వాళ్ళు మన బస్ స్టాండ్ దగ్గర ఉండగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని వెరిఫై చేయగా ఆమె దగ్గర ఈ 2 తులాల చైన్ ఉన్నది. ఈ చైన్ ఎక్కడ?
Sir, okay.
Voice record. నిన్నటి రోజు నాడు నేరేడుచర్ల పట్టణం నందు చంద్రకళ అనే ఒక 70 సంవత్సరాలు సుమారు వయసు గల మహిళ, కొద్దిగా ఆమె ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉంటుంది. ఆమె తన ఇంటి వద్ద ఉండగా ఒక గుర్తు తెలియని మహిళ వచ్చి తనతో మాటలు కలిపి తన మెడలో ఉన్నటువంటి సుమారు 2 తులాల పుస్తెలతాడిని లాక్కొని పోయినదని మాకు 100 కాల్ రావడంతో ఇమ్మీడియట్లీ నేరేడుచర్ల ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది ఆ విషయాన్ని తెలుసుకొని ఆ అమ్మాయి ఎవరైతే అనుమానితురాలుగా ఉన్నారో వాళ్ళని తీసుకోవడం కోసం వెళ్ళిపోయి నిన్న మొత్తం శోధించి ఈరోజు ఉదయం వాళ్ళు మన బస్ స్టాండ్ దగ్గర ఉండగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని వెరిఫై చేయగా ఆమె దగ్గర ఈ 2 తులాల చైన్ ఉన్నది. ఈ చైన్ ఎక్కడ?